అని గుణపాఠం నేర్పుతుంది.
రైట్. బుచ్చిరాజు గారు, పెన్షనర్ల ఆర్థిక భద్రతను పెంపొందించడానికి కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఏమైనా సమన్వయం కావాలంటారా? లేకపోతే ఈ ఇద్దరి సమన్వయం లేకే ఇవాళ మీ పెన్షన్దారులు ఇంతగా ఇబ్బందులు పడాల్సి వస్తుందంటారా? అండ్ ఇంకొకటి, మీ ముగ్గురనే కాదు, మీరు చెప్పారు పది లక్షల మంది దాదాపు ఉన్నారు అని. ఈ పది లక్షల మందిలో ఎంతమంది పెన్షన్ అందుకోలేక, డిఏలు పిఆర్సీలు అందుకోలేక ఎంతమంది నష్టపోయారు? కొన్ని ఎగ్జాంపుల్స్ వివరిస్తారా మాకు?
వివరిస్తాం. ముందుగా ఈ సమస్య రెండు మీరు చెప్పిన ఈ టాపిక్ రెండింటికన్నా అసలు సమస్య ఏముంది, అసలు పంచి పెన్షన్ ఎదుర్కొన్న సమస్యలు రెండు డిస్కస్ చేద్దాం సింపుల్గా.
చెప్పండి.
పెన్ రిటైర్ అయిపోయిన వెంటనే మనకి కనీసం రెండు మూడు నెలల లోపల పెన్షన్ గ్రా కమ్యూటేషన్ గ్రాట్యుటీ రావాలి. ఎందుకు రావాలంటే వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళ కోసమనో లేకపోతే ఇల్లు కట్టుకోవడం కోసం దాన్ని కేటాయించుకుంటారు. అవి రెండు ఏళ్ల దాకా రాకపోతే వాడు చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. ఈ లోపల అనారోగ్య పాలు అయితే డబ్బులు ఉండట్లే, దానికి హెల్త్ కార్డులు పనిచేస్తున్నాయంటే హెల్త్ కార్డులు పనిచేయట్లే.
ఓకే. లేదు.
హెల్త్ కార్డు తీసేసేయండి మాకు ఉపయోగం లేదు, మాకు ఇన్సూరెన్స్ కార్డు ఏమని ఇప్పుడు అడగాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు పని చేయట్లేదు కాబట్టి. At least health insurance card ఉంటే వాడు గవర్నమెంట్లో పోయి హాస్పిటల్ పోయి చూపిస్తే వాడు ఇమీడియట్గా అడ్మిట్ కనీసం అడ్మిట్ చేసుకుంటాడు కార్డు మీదనే. అది రిక్వెస్ట్ చేస్తున్నామండి. అలాగే గవర్నమెంట్ నుంచి మేము అడిగింది యాక్చువల్గా గత ప్రభుత్వం చంద్రబాబు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పనిచేసినప్పుడు మా పెన్షన్ మాకు అడిక్వేట్ పెన్షన్ అనేది అంటే seventy years seventy five years మధ్యలో టెన్ పర్సెంట్ ఇచ్చేవారు. Seventy five to eighty years మధ్యలో వాళ్ళకి పదిహేను శాతం ఇచ్చారు.
ఓకే.
ఎక్కడైనా పెన్షనర్స్ ఇష్యూలో కానీ ఏదైనా పురోభివృద్ధి ఉంటుంది తప్ప తిరోగమనం ఉండదు. కానీ గత ప్రభుత్వంలో అంటే జగన్ గారి ప్రభుత్వంలో ఆ పది శాతాన్ని ఏడు శాతానికి, ఆ డెబ్బై ఐదు అదే పదిహేను శాతం పన్నెండు శాతం తగ్గించారు. ఇది చాలా ఘోరమైన చర్య. ఎందుకంటే మీరు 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 ఇవ్వకపోగా ఉన్నదాన్ని తగ్గించారు. ఇది చాలా అన్యాయమైన పెన్షనర్స్కి.
అంతే కదా.
మెడికల్ ఖర్చులు మేము నమ్మట్లేదు. పెన్ జీతం తీసుకున్నప్పుడు లక్ష రూపాయలు జీతం తీసుకున్నవాడు పెన్షన్ వచ్చేసరికి ముప్పై వేలు వస్తుంది వాడికి. ముప్పై వేలలో టు బీ ఫ్రాంక్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మెడికల్ ఎక్స్పెండిచర్ వెళ్తుంది ఈ రోజు అండి. మెడికల్ ఎక్స్పెండిచర్ ప్రభుత్వం ఆ మానవతా కోణంలో అసలు ఆలోచించట్లేదు. వీడు పెన్షనర్స్ మనకి నలభై ఏడు సర్వీస్ చేశారు, వీళ్ళకి వీళ్ళకి మనం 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 పెన్షన్ ఇస్తున్నామంటే ఊరికే పట్ల because they rendered service forty years. Forty years ఎవరికోసం ప్రభుత్వంలో ప్రభుత్వం చెప్తే ప్రజలకు చేసాం మేము, ప్రభుత్వం చెప్తే ప్రజలకు చేసాం, ప్రజలకు చేసామనే ఆ విజ్ఞత వాళ్ళ ప్రజలు వాళ్ళ రాజకీయ ప్రజా ప్రభుత్వంలో నాయకులు ఆలోచించకపోవడం దురదృష్టకరం. ముఖ్యంగా ఏంటంటే ఇంకా పార్టీలు ఇది ఎంప్లాయీస్లో కూడా ఈ ఎంప్లాయీస్ని ఆ పార్టీ ఈ పార్టీ అని అని గవర్నమెంట్ బూచిగా చూపించి కూడా చాలా అన్యాయాలు చేస్తున్నారండి. అసలు ఆ ఎంప్లాయీస్లో అసలు రాజకీయాలకి సంబంధం సంబంధం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వ ఇన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా చేసేవాళ్ళు. ప్రభుత్వం గురించి చెడ్డగా చెప్పినా మంచిగా చెప్పినా ఈ ఎంప్లాయీసే కింద నుంచి చెప్పుకుంటూ వస్తారు. గత సంవత్సరం గత పాలకుల ప్రభుత్వంలో జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంప్లాయీస్ చేసిన ఎంప్లాయీస్ జరిగిన నష్టాన్ని మేమందరం ఏం చెప్పారు, రెండు వేల ఎలక్షన్ ముందు ఇరవై మన ఇరవై నాలుగు ఎయిట్ ఫోర్ ఏప్రిల్ ఎయిత్ని మేము హైదరాబాద్ క్లార్ మీకు క్లియర్గా మీకు చెప్పాము. మేము నలభై లక్షల మంది, మేము పెన్షనర్స్ నాలుగు లక్షల మంది ఉన్నాం సుమారుగా.
అది ఎంప్లాయీస్ అందరూ పది లక్షల మంది ఉన్నారు. ఎంప్లాయీస్ అందరూ పది లక్షల మంది ఉన్నాం. పది లక్షల మంది ఫ్యామిలీకి నలుగురు వేసుకుని నలభై లక్షల మంది. ఈ నలభై లక్షల మంది కనుక మేము గవర్నమెంట్కి ఓటు అయితే అంటే ప్రతి కాన్స్టిట్యూన్సీకి మా ఎఫెక్ట్ ఎనిమిది వేలు పదివేలు పడతాయి ఎనిమిది ఎక్కువ కాన్స్టిట్యూన్సీకి.
అవును
అంటే మళ్ళీ గవర్నమెంట్ దెబ్బతింటుందని క్లియర్గా చెప్పడం జరిగింది. ఆయన గవర్నమెంట్ వినలేదు కాబట్టి మేము ఏం చేయాలో అది చేసామండి. దానివల్ల ప్రభుత్వాలు ఎంప్లాయీస్ చేయకపోవడం, ఎంప్లాయీస్ సంబంధం లేకుండా ప్రభుత్వాలు గెలిచే వాళ్ళు కుటుంబం అంటే అన్యాయం అండి. ఇంకోటి, ఇది భగవద్గీత అంటారు కదా, మేనిఫెస్టో భగవద్గీత అన్నారు కదండి. మరి మీ మేనిఫెస్టోలో క్లియర్గా ఏం పెట్టారని ఇక్కడ ఉద్యోగుల ఇది ఐదేళ్ళ వాళ్ళే చెప్తున్నారు, ఐదేళ్ల వ్యవస్థలు మొత్తాన్ని వ్యవస్థలు పని ఉద్యోగులకు సంబంధించిన అన్ని వ్యవస్థలు దెబ్బతిన్నాయి.
అవును.
వీళ్ళకి సిపిఎస్ సిపిఎస్ జీపీఎస్ కాకుండా పాత విధానం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇస్తామన్నారు. ఉద్యోగులకు పిఆర్సీ అమలు చేస్తాం, అలవెన్స్ పేమెంట్స్ అన్ని పైన కూడా పునఃపరిశీలన చేస్తాం, ప్రభుత్వ ఉద్యోగులు కూటమి ప్రభుత్వం ఇచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తాం. రాష్ట్ర ఉద్యోగులు ప్రతి నెల ఒకటో తారీఖు జీతం ఇస్తున్నారు, అది ఒకటో నాలుగు ఒకటో తారీఖు పెన్షన్ జీతం ఇస్తున్నారు, దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాం. మేము కూడా రుణపడి ఇస్తున్నారు, సంతోషం, ఇవ్వాల్సిన బాధ్యత ఉంది వాళ్ళది. అయినా అది మెహర్బానీగా చెప్తున్నారు కాబట్టి మేము కూడా ప్రభుత్వం కనికరించినందుకు మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. కానీ దాని తర్వాత రావాల్సిన బకాయిలు కూడా ఏర్పాటు చేయబడుతుంది. బకాయిలు చేసిన తర్వాత పెన్షనర్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అసలు బకాయిలు అనేది చూసుకుంటే ఆ రోజు ప్రభుత్వం జన ఇరవై నాలుగులో ఇరవై ఆరు వేల కోట్లు, ఈ ప్రభుత్వం అది ఆ ఇరవై ఆరు కోట్ల జన ఎంప్లాయీస్ దాచుకున్న డబ్బులే డబ్బులే ఏడెనిమిది వేల కోట్లు ఉన్నాయి. అవి మొన్న రిలీజ్ చేశారండి. ఈ లోపల ఈ సంవత్సరం లోపల మళ్ళీ ఇంకా మళ్ళీ పదివేల కోట్లు పెరిగినాయి.
మళ్ళీ పెరిగింది. అవును అవును.
అంటే సుమారు ఎప్పటికి ఇరవై ఆరు వేలు ముప్పై వేల కోట్లు బాకీ ఉంటే ఎప్పటికి తీరుస్తారని అంటే ఎంప్లాయీస్
మీకే ఇంత ఇస్తే నెక్స్ట్ రాబోయే తరానికి మళ్ళీ వాళ్ళకి కూడా అవుతుంది కదా.
నా పెద్ద అందుకని మీనా మీరు ఇప్పుడు ముందు నెల నెలకి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో ఒక అడాప్ట్ చేశారు, వీళ్ళకి ఎరియర్స్ రావాల్సి ఉంటే ఒక ఇన్స్టాల్మెంట్ ఫిక్స్అప్ చేసి కొన్ని ఇచ్చారండి. అదే విధానం అనౌన్స్ చేస్తే కొంత బాకీ తగ్గుతూ ఉంటుంది. తగ్గినప్పుడు బా కొంచెం బర్డెన్ తగ్గుతుంది గవర్నమెంట్ మీద కూడా. అసలు ఆ గవర్నమెంట్ అసలు వాళ్ళ మాట వాళ్ళు ఏది మాట ఏదైతే అష్యూరెన్స్ ఇచ్చారో అన్నీ చేస్తున్నారు. ఈ భగవద్గీతను వాళ్ళే చెప్పారు. మరి భగవద్గీతలో పార్ట్ కదా ఇది కూడా, మరి ఒక అంశమైనప్పుడు ఇది ఇంప్లిమెంట్ చేయాలి కదండి, ఇది చేయట్లే.
అదొక్కటి తప్ప అంటారా? ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈ ఎంప్లాయ్ ఇక్కడ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం కొన్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వనివే కొన్ని కొన్ని పార్టీలు మారితే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు మేము కన్సిడర్ చేస్తూ ఉంటున్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన దాన్ని కేంద్ర ప్రభుత్వం మా పార్టీ కాదు కాబట్టి అక్కడ లేదు కాబట్టి మేము కన్సిడర్ చేయమంటున్నారు. అసలు ఈ విధానం ఏంటంటే ఎంప్లాయీస్ పార్టీలకు అటాచ్ చేస్తున్నారు. ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎంప్లాయీస్ని పార్టీలకు అటాచ్ చేస్తున్నారు. అది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఎంప్లాయీస్ ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారం కన్సాలిడేట్ ఫండ్లోంచి ప్రభుత్వ ఖజానా ప్రభుత్వ ఖజానాలోంచి డబ్బులు ఇస్తున్నప్పుడు ప్రభుత్వాలను ఉద్యోగస్తుల్ని న్యూట్రల్గా భావించి వాళ్ళు భావించాలి, అది భావించట్లే. అందుకని మేము దీని దాని అందుకే అది కాకుండా ఈ పెన్షనర్స్ సమస్యలు మెడికల్ ఉంటాయి, ట్రెజరీస్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి.
ఉంటాయి చాలా.
ఇన్ని డిపార్ట్మెంట్ తిరగడం వల్ల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చంద్రబాబు గారు మీటింగ్లో అనౌన్స్ కూడా అనౌన్స్ చేశారు.
ఓకే ఓకే
ఒక కార్పొరేషన్ అయితే నాలుగు నాలుగు చోట్ల సరిపోతుంది. ఇవాళ ఎంత దురదృష్టకరం ఏంటంటే ఒక పెన్షనర్స్ పెన్షనర్ పే స్లిప్లో వాళ్ళ భార్య పేరు పే డేట్ ఆఫ్ బర్త్ వేయకపోతే పెన్షనర్ చనిపోతే కనుక ఎవరి భార్య అనేది చెప్పాల్సిన పరిస్థితికి ఆమె డాక్యుమెంట్ ప్రూవ్ చేసుకోవాలంటే పదేళ్ల తర్వాత రిటైర్ అయిన పదేళ్ల తర్వాత చనిపోతే పదేళ్ల తర్వాత ఆమెపై ఏజీ ఆఫీసులో ఆవిడ పేరు రాయించుకుని నేను ఆయన పలానా భార్య అని పలానా డేట్ ఆఫ్ బర్త్ రాయించుకోవాలంటే ఇది ఎంత ఎంత అమానత్వం అండి.
అది చాలా ఘోరం అసలు.
కనీసం పది రూపాయలు రావాలన్నా కూడా district treasury director of treasuries power లేదు.
ఉమ్.
సిఎఫ్ఎంఎస్ కావాలంటారు. అసలు సిఎఫ్ఎంఎస్ ఏంటండి? పది రూపాయలు. ఇద్దరు ఇంతకంత ఘోరం ఏంటంటే అంత్యక్రియ అంత్యక్రియ ఖర్చులు అండి, ఫ్యూనరల్ ఛార్జెస్.
ఉమ్. ఉమ్.
అది మన గతంలో చంద్రబాబు గారి ప్రభుత్వంలో నెల రోజులు ఇచ్చేవారు, జగన్ ప్రభుత్వం పదిహేను రోజులు చేశారండి. అసలు అది కూడా రెండు ఏడాది రెండేళ్ళకి ఇవ్వట్లే. అంటే మనిషి చనిపోయిన తర్వాత రెండేళ్ళకి అంత్యక్రియలు ఖర్చులు ఇస్తారంటే పదిహేను వేలు. అంటే ఈ దురదృష్టం పరిస్థితి ఆలోచించి మేము కూడా ఎంప్లాయీస్ మేము ఏం చేస్తున్నాం, మా దగ్గర ఫండ్స్ నుంచి ఎవరైనా చనిపోతే పదివేలు మేము ఇస్తున్నామండి మా ఎంప్లాయీస్కి. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో రిక్వెస్ట్ చేసి బతిమాలుకుని మాకు ఎంప్లాయీ మా మా అసోసియేషన్ తరఫున వస్తే మాకు concession twenty percent concession twenty percent concession తెచ్చి ఆ విధంగా మేము సేవ కొంత కొంత సేవ చేస్తున్నాం. కానీ ఇప్పుడు మేము ఎంతకాలం చేయగలమండి?
మీరింత యూనిట్గా ఉండి మీలో మీరు ఇంత బాగా హెల్ప్ చేసుకున్నప్పటికీ కూడా అసలు ఎవరు స్పందించకపోవడం నిజంగా విడ్డూరం అనిపిస్తుంది.
అసలు ఉద్యోగ నాయకుడు ఉద్యోగ అసలు ఉద్యోగస్తులు స్పందించట్లే. ఉద్యోగులు స్పందించట్లే అంటే ఇవాళ నాయకత్వం అడతారంటే ఇవాళ ఉద్యోగం జరాలి, రేపు జిల్లా నాయకుడు అవ్వాలి, ఎల్లుండి రాష్ట్ర నాయకుడు అయిపోవాలి. ఈ విధానం పోటీ తప్పండి. అసలు ఎంప్లాయీస్కి మేలు చేస్తున్నాం అనే ఆలోచన ఎవరికి లేదండి. అందుకే నేను ప్రభుత్వాన్ని ఈ విధంగా రెండు ఇష్యూలు ఇక్కడ చెప్పదలుచుకున్నాను మేడం.
డిమాండ్ చెప్పండి.
ఒకటి, ప్రభుత్వాన్ని కోరేది అంటే ముందు ఈ కలయిక జేఏసీ రద్దు చేయండి. ఫస్ట్ రద్దు చేసి ఒక్కో డిపార్ట్మెంట్కి ఒక జేఏసీ పెట్టండి.
ఓకే.
ఈ జేఏసీ జేఏసీ నాయకులందరూ కలిసి ఆ జే ఆ జే ఆ డిపార్ట్మెంట్లో ఉన్న జేఏసీ చైర్మన్ జనరల్ సెక్రటరీని జాయింట్ స్టాఫ్ కౌన్సిల్కి ఆ కన్సర్న్ హెచ్ఓడి శాఖాధిపతి రికమెండ్ చేస్తే వాళ్ళ కౌన్సిల్ డిస్కస్ చేస్తే ఏ డిపార్ట్మెంట్ ఇష్యూ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పుకుంటే చెప్పుకునే అవకాశం ఉంటే సాల్వ్ అవుతాయి. కాబట్టి ఒక జే ఒక ఒక సంఘ నాయకుడు, ఒక చిన్న సంఘ నాయకుడు పెద్ద పెద్ద డిపార్ట్మెంట్కి నాయకుడు అనే పరిస్థితి వచ్చిందండి. అసలు ఏంటి పార్టీలకు ఎఫిలియేట్ అయిపోతుందండి. ఎంత దరిద్రం ఉండేది అసలు. ఈ పార్టీలకు ఎఫిలియేట్ అవసరం వీళ్ళకి ఏం అవసరం అండి? పార్టీలకు ఎఫిలియేట్ అవసరం. ఫస్ట్ వీళ్ళని ఎవరైతే పార్టీలకు ఎఫిలియేట్ అయ్యారో వాళ్ళందరినీ ఫస్ట్ ఈ నాయకత్వం తప్పించాలి ఫస్ట్, ఎవరైనా కానివ్వండి. రెండోది, ఇంకా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం ఎట్లా ఉండాలంటే అసలు అసలు ఇది కన్సాలిడేషన్ ఫండ్లో చేస్తున్నప్పుడు అసలు ఇది రిజర్వ్ బ్యాంకు ద్వారా మాకు జీతాలు వస్తే బెస్ట్. ప్రభుత్వం ఆర్బీఐ ద్వారా కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మా ఆర్బీఐ ద్వారా డబ్బులు వస్తున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు అందులో వాళ్ళ అకౌంట్లు అయితే అలా వస్తున్నాయండి. అట్లా కాదు, డైరెక్ట్గా మాకు ఆన్లైన్ సిస్టమ్ మీద డైరెక్ట్గా మాకు అక్కడ మాకు రావాల్సిన ఆన్ టైం ఏ టైంలో రావాల్సిన డిఏలు, ఏ టైం రావాల్సిన జీతం, పెన్షన్, పీఆర్సీలు అవన్నీ కూడా ఆర్బీఐ ద్వారా ఆర్బీఐ డైరెక్ట్గా ఆర్బీఐ ద్వారా ఒక సపరేట్ కార్పొరేషన్ సెంట్రల్లో కూడా కార్పొరేషన్ వేసి కార్పొరేషన్ కార్పొరేషన్ అక్కడి నుంచి డైరెక్ట్గా వచ్చి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం సంబంధం లేదు.
రైట్.
రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి, ఎవరైనా పని చేయకపోతే పలానా జీతం ఆపమని చెప్పాలి తప్ప అంత తప్ప వేరే పవర్ ఉండకూడదు. లేకపోతే ఈ పెన్షనర్స్ వీళ్ళందరూ కూడా ఫ్యూచర్లో చాలా దెబ్బతింటారు.
రైట్.
మేమే ఇంత మెంటల్గా ఎగనే ఫీల్ అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నాం అంటే థర్టీ ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్లో మెడికల్ ఖర్చు పోతుందండి.
ప్రభుత్వం ఆ మానవత్వ దృష్టిని ఆలోచించద్దండి. మేము ఈ రోజు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నేను మూడు నాలుగు సార్లు రిప్రజెంటేషన్ చేసామండి. మా రిక్వెస్ట్ ఒకటే అండి, మీరు ఫస్ట్ కన్సిడరేషన్ పెన్షనర్స్కి ఇవ్వండి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ లాంగ్విటీ తక్కువ, వాళ్ళకి ఒక్కొక్కడికి పెన్షనర్కి నాలుగైదు లక్షలు రావాలండి.
అదే
వాడు బతికుండగా డబ్బులు చూస్తాడు సంతృప్తి ఉండి, లేకపోతే ఇంకెందుకండి.
రైట్. సుధాకర్ గారు, ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి మా ప్రైమ్ నైన్ వేదికగా?